Poonam Pandey 1991 మార్చి 11న ఢిల్లీలో జన్మించింది. అక్కడే పాఠశాల విద్యను పూర్తి చేసి ఇంటర్మీడియట్ చేసిన తర్వాత మోడలింగ్ చేసింది. 2010లో గ్లాడ్ ర్యాగ్స్ మ్యాగజైన్ నిర్వహించిన అందాల భామల పోటీలో తొలి 8 మందిలో తాను ఒకరుగా నిలిచింది. 2011లో కింగ్ఫిషర్ క్యాలెండర్లో తన ఫోటో వైరల్గా మారింది. ఇంటర్నేషనల్ బిజినెస్ టైమ్స్ పత్రికలో అభ్యంతరకరంగా పోజులిచ్చి ఇండియాలో చిన్నపాటి సంచలనమే రేపింది. ఆ తర్వాత 2013లో నషా చిత్రంతో సినీ పరిశ్రమలో అడుగుపెట్టింది. దేశంలో మహిళలపై జరుగుతున్న అత్యాచార ఘటనలకు తనను బాధ్యురాల్ని చేయడం తగదని poonam pandey పేర్కొన్నారు. ఫోటోషూట్లలో అసభ్యకరంగా పోజులిస్తూ మ్యాగజైన్ ముఖ చిత్రాలపై అర్ధనగ్నంగా కనపడే పూనం లాంటి తారల వల్లే దేశంలో అత్యాచార ఘటనలు జరుగుతున్నాయనే విమర్శల నేపథ్యంలో ఆమె పాపులర్ అయ్యారు. అత్యాచార ఘటనలు జరగడానికి తాను ఎంతమాత్రం బాధ్యురాల్ని కాదన్నారు. రేప్ ఘటనలపై నన్ను బలిపశువును చేస్తున్నారని గతంలోనే ఆమె విమర్శించారు. నా సినిమాలు ఎప్పుడూ మహిళలను కించపరిచే విధంగా ఉండవని గతంలో ఆమె తెలిపారు. ఇటువంటి వాటికి ఆమె చిత్రాలు వ్యతిరేకమన్నారు.
గత కొంతకాలంగా సర్వికల్ క్యాన్సర్తో బాధపడుతున్న ఆమె ఒక తీవ్ర నిర్ణయం తీసుకున్నారు. సర్వికల్ క్యాన్సర్ వ్యాధిని ఎలా ఎదుర్కోవాలో తెలియకపోవడం వల్ల వేలాది మంది మహిళలు తమ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారని ఆవేదనతో తనకు తానే మరణించానని 2024 ఫిబ్రవరి 1వ తేదీన సోషల్ మీడియా ద్వారా ప్రకటించుకుంది. అది కాస్త వైరల్ అయిన తర్వాత ఫిబ్రవరి 3వ తేదీన నేను బ్రతికే ఉన్నానంటూ మళ్లీ సోషల్ మీడియా ద్వారా ప్రజల ముందుకు వచ్చింది. ఈ విధంగానైనా సర్వికల్ క్యాన్సర్ నివారణ చర్యలను ప్రతి మహిళ తీసుకోవాలని ఆమె విజ్ఞప్తి చేశారు.
They had no idea what to do. I'm here to tell you that, unlike other cancers, cervical cancer is preventable. All you have to do is you have to get your tests done and you have to get HPV vaccine. We can do all this to make sure there is no more life lost to this disease.
సాధారణంగా మహిళల్లో క్యాన్సర్ అంటే రొమ్ము క్యాన్సర్ మాత్రమే అని అందరూ గుర్తు చేసుకుంటారు. ఆ తర్వాత సర్వికల్ క్యాన్సర్ అంటే గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ గుర్తొస్తుంది. నిజానికి ఇది ప్రపంచవ్యాప్తంగా మహిళల్లో వచ్చే నాలుగో అత్యంత సాధారణ క్యాన్సర్గా నిపుణులు చెబుతున్నారు. అయితే చాలా మందికి గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ గురించి లోతైన అవగాహన లేకపోవడం వల్ల ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ రకమైన క్యాన్సర్ లక్షణాలు, నివారణ వంటి విషయాలు నిపుణుల మాటల్లో మీకోసం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మహిళలను ప్రభావితం చేసే తీవ్రమైన ఆరోగ్య సమస్య గర్భాశయ ముఖద్వార క్యాన్సర్. ఈ గర్భాశయంలో యోనికి దిగువన ఉండే భాగంలో అసహజ కణాల పెరుగుదల వల్ల ఇది సంభవిస్తుంది. గర్భాశయ క్యాన్సర్ లక్షణాలను ఆరంభంలోనే ముందుగా పసిగట్టడం ద్వారా చికిత్స అందించవచ్చు, లేదంటే ప్రాణాంతకంగా మారే ప్రమాదం ఉంది. సర్వికల్ క్యాన్సర్ లక్షణాలు ఏంటో ఒక్కసారి చూద్దాం. గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ ప్రారంభ దశలో ఒక్కోసారి ఎటువంటి సంకేతాలు కనిపించవు. నెమ్మదిగా ఈ మహమ్మారి ఆరోగ్యాన్ని క్షీణింపజేస్తుంది. పీరియడ్స్ సమయంలో అధికంగా రక్తస్రావం కావడం, మెనోపాజ్ తర్వాత లైంగిక చర్యలో పాల్గొన్న తర్వాత రక్తస్రావం, పొత్తి కడుపులో నొప్పి రావడం, లైంగిక చర్యలో పాల్గొన్నప్పుడు లేదా ఆ తర్వాత వెజైనా దగ్గర నొప్పి, మంట రావడం, వెజైనల్ డిశ్చార్జి దుర్వాసన రావడం, పదే పదే యూరిన్కి వెళ్లాల్సి రావడం, యూరిన్ సమయంలో నొప్పిగా అనిపించడం, కడుపుబ్బడం, అలసట, నీరసం, విరేచనాలు వంటి లక్షణాలు కనిపిస్తే సర్వికల్ క్యాన్సర్గా అనుమానించాల్సిందే. వీటిల్లో ఏదైనా లక్షణాలు గమనించిన వెంటనే వైద్య సహాయం తీసుకోవాలి. గర్భాశయ క్యాన్సర్ బహుళ పరిస్థితుల ఫలితంగా అభివృద్ధి చెందుతుంది. ధూమపానం చేసే మహిళల్లో గర్భాశయ క్యాన్సర్ ప్రమాదం మరింత పెరుగుతుంది. ఈ వ్యాధి సోకిన వారు ధూమపానం చేస్తే వేగంగా ఆరోగ్యం క్షీణిస్తుంది. బలహీనమైన రోగ నిరోధక వ్యవస్థ ఉన్నవారిలో కూడా ఈ క్యాన్సర్ వస్తుంది. HIV, AIDS వంటి వ్యాధులు రోగ నిరోధక శక్తిని బలహీనపరిచే ఔషధాల ద్వారా ఈ క్యాన్సర్ ప్రమాదం పెరుగుతుంది. యవ్వనంలో ఉన్నప్పుడు HPV సంక్రమించడం ద్వారా కూడా క్యాన్సర్ బారిన పడవచ్చు. ఒకే వ్యక్తి చాలా మంది లైంగిక భాగస్వాములు కలిగి ఉన్న ఈ క్యాన్సర్ వస్తుంది. నోటి ద్వారా గర్భ నిరోధకాలను ఎక్కువ కాలం వాడితే గర్భాశయ క్యాన్సర్ ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. గర్భాశయ క్యాన్సర్ కు ప్రధాన కారణమైన HPV infection ప్రారంభ దశలోనే వైరస్ సోకకుండా ముందస్తు వ్యాక్సినేషన్ తీసుకోవాలి. అలాగే టీనేజర్లు లైంగిక కార్యకలాపాల్లో పాల్గొనడానికి ముందు ఈ టీకాలు వేయాలి. 21 ఏళ్లు దాటాక డాక్టర్ సలహా మేరకు నిర్ణీత వ్యవధుల్లో పాప్ స్మియర్ టెస్ట్ చేయించుకోవాలి. 9 నుంచి 26 ఏళ్ల మధ్య వయసున్న అమ్మాయిలకు HPV vaccination చేయడం వల్ల భవిష్యత్తులో సర్వికల్ క్యాన్సర్ బారిన పడకుండా కాపాడుకోవచ్చు. ధూమపానం మానేయడం, సమతుల్య ఆహారం తీసుకోవడం, తరచుగా వ్యాయామం చేయడం, మంచి ఆరోగ్యాన్ని మెయింటైన్ చేయడం వల్ల ఇన్ఫెక్షన్ల హాని తగ్గించే బలమైన రోగ నిరోధక వ్యవస్థ శరీరంలో నిర్మించడంలో సహాయపడుతుంది. కాబట్టి గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ దాని ప్రభావాలను తగ్గించడానికి ఆరోగ్యకరమైన జీవనశైలి మెయింటైన్ చేయడం, టీకాలు చేయించుకోవడం, రెగ్యులర్గా హెల్త్ చెకప్ చేయించుకోవడం అవసరం అంటున్నారు ఆరోగ్య నిపుణులు.